గురుగారు, కాలసర్పదోషం అంటే ఏంటి అసలు? అంటే కొంతమంది ఏమో మొదటి స్థానంలో లేదా ఆ లగ్నంలో రాహు ఉంటే కాలసర్పదోషం అంటూ కొంతమంది చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమో 1, 5 అలాగే కొన్ని కొన్ని స్థానాలు
1, 4, 7
1, 4, 7 స్థానాల్లో రాహు గనక అనుకూలంగా లేకపోతే కాలసర్పదోషం ఉంటుందని,
అంటే గ్రహాలు కూడా అన్నీ ఏంటంటే గ్రహాలు కూడా అన్నీ బంధించబడ్డాయా అంటే వీళ్ళిద్దరి మధ్యలోనే అన్నీ పడిపోయాయా అని చూస్తారు.
కొంతమంది ఏమో రాహుకి కేతువుకి మధ్యలో అన్ని గ్రహాలు గనక ఉంటే కాలసర్పదోషం ఉంటుంది అంటారు. అసలు ఈ కాలసర్పదోషం అంటే ఏంటి? ఇది ఉండడం వల్ల మనిషి మీద ఎటువంటి ప్రభావం ఉందంటారు?
దోషం అంటే అసలు ఆ దోషమా యోగం అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే సచిన్ టెండూల్కర్ గారి జాతకం మీరు తీసి చూసినట్టయితే ఆన్లైన్ నాకున్న పరిజ్ఞానం ప్రకారంగా ఆయనకున్నది మళ్ళీ కాలసర్ప దోషమే. మళ్ళీ ఆయన అంత యోగంలోకి ఎందుకు వచ్చిండు సచిన్ టెండూల్కర్?
ఎవరు? ఓకే.
ఆయన కూడా కాలసర్ప దోషం ఉంది. రజనీకాంత్ గారు తీసి చూడండి, కాలసర్ప దోషం ఉంది. కానీ అది యోగం. అది అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, రాహు కేతు శని వాళ్ళు ఎప్పుడు కానీ వక్ర సంచారనే చేస్తారు, వాళ్ళు రెట్రోలోనే ఉంటారు. కానీ కొన్ని రాశులలో వాళ్ళు స్టేట్ అయిపోతారు. అది యోగం అంటాం. అది కాలసర్ప యోగం, దోషం కాదు.
అంటే చాలామంది కూడా అయ్యో మాకు వివాహం ఆలస్యం అవుతుంది, కాలసర్పదోషం ఉంది, లగ్నంలో రాహు ఉన్నారు, అలాగే రాహుకి కేతువుకి మధ్య గ్రహాలన్నీ వచ్చేసినాయి, ఇక వివాహం చేసుకున్నా కానీ వివాహం తరువాత వైవాహిక జీవితం అనేది కూడా అంత బాగుండదు అంటూ భయపడుతూ ఉంటారు.
అంటే దీనికి కూడా ఏంటంటే అది ఎవరికి ఉంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, కాలసర్పదోషం అమ్మాయికి ఉంది అంటే ఏ స్థానాలలో ఉన్నారు ఫస్ట్ అది చూడాలి మనం ఫస్ట్. అవును, పాపకైతే కాలసర్పదోషం ఉంది అంటే ఒకవేళ అనుకుందాం ఈ గ్రహాలన్నీ కూడా ఒకవేళ వీళ్ళు ఎప్పుడు రాహుకేతు ఏంటంటే 170 డిగ్రీస్లో ఉంటారు వీళ్ళిద్దరు ఎప్పుడు కానీ. వీళ్ళిద్దరిలో ఎక్కడ ఏ ఇల్లు నుంచి పడుతుంది అంటే లగ్నం నుంచి ఈయన ఈ గ్రహాలు ఎక్కడ పడ్డాయి మెయిన్ అది చూడాలి.
ఓకే.
అక్కడే మనం ప్రిడిక్షన్ చెప్పగలుగుతాం.
ఓకే.
ఇప్పుడు లగ్నం ఉంది, లగ్నం నుంచి నాలుగో ఇంట్లో కేతు ఉన్నాడు, మళ్ళీ ఆయన నుంచి రాహు అక్కడ ఉండి వీళ్ళిద్దరి మధ్యలో గ్రహాలు పడిపోయాయి. ఆటోమేటిక్గా ఈమెకు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అనేది కావటం కష్టం. ఏదో ఒక లాంగ్ టర్మ్ డిసీజ్ అనేది ఉంటుంది, అంటే అన్క్యూరబుల్ డిసీజ్ అనేది ఏదో ఒకటి ఉంటుంది. అది బ్యాక్ పెయిన్ కావచ్చు, గ్యాస్ ఇష్యూ కావచ్చు, అల్సర్ కావచ్చు, డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లం కావచ్చు, పెద్దపేగు ఇష్యూ కావచ్చు. అంటే రాహు ఏంటి అన్నీ తినేస్తాడు స్టమక్ని.
ఓకే.
సో అలాంటి ఇష్యూస్ రేజ్ చేస్తాడు. కేతు ఏం చేస్తాడు, ఇన్ఫెక్షన్స్ చేస్తాడు, మిస్క్యారేజ్ చేపిస్తాడు, స్పైనల్ కార్డ్ ఇష్యూస్ తీసుకొస్తాడు, L3 L4 problems తీసుకొస్తాడు. ఇట్లా ప్రతిది కూడా ఆ లగ్నం నుంచి వీళ్ళు ఏ స్థానాలలో ఉన్నారనేది మనం చూసిన తర్వాత దానికి సంబంధించింది మనం చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అనుకుందాం, ఫిఫ్త్ హౌస్లో రాహు ఉన్నాడు, తర్వాత కేతు ఉన్నాడు, రాహు తర్వాత కేతు ఉన్నాడు.
ఓకే.
అలాంటి సందర్భాల్లో మనం ఏం చేస్తాం, సింపుల్గా మామిడి చెట్టుకి ఆరాధన చేయటం స్టార్ట్ చేయం. మామిడి చెట్టు ఎక్కడ దగ్గరలో ఎక్కడున్నా శివాలయంలో ఉన్నా ఎక్కడున్నా సరే కానీ రాహు వెళ్ళి చేయి.
ఇప్పుడు లగ్నంలో గనక రాహు ఉండి ఆ స్థానం నుంచి అంటే మొదటి స్థానం నుంచి ఏడో స్థానంలో కనుక కేతు ఉంటే
కేతు ఉన్నాడు. అది మంచి యోగమే, ఎందుకంటే దీన్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఈ లగ్నంలో రాహు ఏంటంటే నేను చెప్పాను కదా, రాహు ఎప్పుడు కానీ నీ విజన్ని అచీవ్ చేసేదాకా నిన్ను వదలడు, నిద్రపట్టనీయడు. ఏ కృష్ణ నువ్వు మంచి, నేను టాప్ యూట్యూబర్ కావాలరా, నేను స్ట్రాటజీస్ ఇస్తాను నీకు, ఆ పనిని నువ్వు 10 రకాలుగా ఎలా చేయగలుగుతావు అనే ఆలోచన ఇచ్చేది రాహు.
ఓకే.
నీకు నవగ్రహాలలో ఎవరు అవసరం లేదు, శుక్రుడు అవసరం లేదు, గురువు అవసరం, ఎవరు అవసరం లేదు. రాహు ఒక్కడిని కరెక్ట్ చేసుకున్నావు అంటే నీకు అనంతమైన నాలెడ్జ్ ఇస్తాడు.
అంటే రాహువే మనల్ని పైకి
కరోడ్పతి చేయగలుగుతాడు, లేదా రోడ్పతి కూడా చేయగలుగుతాడు. అదే ఇంకోటి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోరే, నేను ఒక పేరు చెప్పాను కానీ ఒక ప్రముఖ డైరెక్టర్ గారు, పేరు వద్దు కానీ జస్ట్ అప్పుడు ఆయన దాంట్లో ఏంటంటే మనకి 13 డిజిట్స్ వస్తాయి టోటల్. 13 మొత్తం 13 అంటే ఎంత, 1 + 3 4, 4 అంటే రాహు.
4.
రాహు ఎప్పుడు కానీ లాయల్టీని కోరుకుంటారు. రాయల్టీ ఉండాలి, నాకు కమిట్మెంట్ ఉండాలి. ఇది మాత్రం నువ్వు దాటేవా మొత్తం రోడ్డు మీద తెచ్చేస్తా. అది ఏదైనా కానీ రిలేషన్షిప్లో నాకు కమిట్మెంట్ కావాలి, వర్కర్స్కి నువ్వు చెప్పినావా లక్షిస్తా, లక్ష ఇవ్వాలి, లక్షిస్తా నా 50 ఇచ్చేస్తా అంటే రాహు నువ్వు నెగిటివ్ చేసుకున్నట్టే. అందుకనే ప్రతిదీ ఒక కరెక్షన్ తీసుకున్నా, ఒక పరిహారం చేసినా, ఒక దానం చేసినా అడుగు నా పోయేదే ఉంది. లక్షలు లక్షలు పెడుతున్నావు, ఒక ఆర్గనైజేషన్, ఒక కంపెనీ పేరు పెడుతున్నావు, రా అక్కడికి వచ్చి కలిసి వాళ్ళని తీసుకో, అడ్వైస్ తీసుకో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటిదాకా ఒక పేరు నేను చెప్పాను కానీ ఎందుకంటే ఎవరు డిస్కషన్ చేయను నేను. ఒక ప్రొడ్యూసర్ గారు బాగా లాస్లో ఉన్నారు, ఆయన మంచి ప్రముఖ ప్రొడ్యూసర్, ఆయన బాగా లాసెస్లోకి వెళ్ళారు. ఆయన దాదాపు 3-4 మూవీస్ టోటల్ కొలాప్స్. సో ఆయన ఎవరో రెఫరెన్స్ ఇచ్చారు, మనది రెఫరెన్స్ ఇస్తే వచ్చి కలిసారు ఆయన. నేను అన్న ఒకటే సింపుల్, నువ్వేమి హోమాలు చేయనక్కర్లేదు సార్, నీకు హోమాలు కూడా పనిచేయవు. ఆయన అదే అన్నాడు, నేను మస్తు హోమాలు చేసిన సార్, లక్షలు లక్షలు పెట్టాను. నువ్వేం చేయకు, సింపుల్గా నువ్వు ఎప్పుడు కానీ ఏదైనా మూవీకి ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నావు అంటే సింపుల్ ఒకటే, ఎవరైనా సరే కానీ అనాథాశ్రమం, అది కూడా పర్టికులర్ లేడీస్ ఎక్కువ వాళ్ళు ఉన్న దగ్గర వాటర్ ప్రొవైడ్ చేయడం స్టార్ట్ చేయి, వాటర్ ప్రొవైడ్ చేయడం స్టార్ట్ చేయి. ఎప్పుడు ఈ షూటింగ్ స్టార్ట్ అయిపోయింది, రెమ్యునేషన్ ఎప్పుడైతే ఇవ్వటానికి వెళ్తున్నావో ఒక పని చేయి, దగ్గరలో ఎక్కడైనా శివాలయం, ఆంజనేయ స్వామి రెండు కలిసి ఉండాలి, ఆ టెంపుల్కి వెళ్ళు, కనీసం 5 కిలోల లడ్డు దానం ఇచ్చేయి. అంటే అక్కడ పెట్టేసి అక్కడ అందరు భక్తులకి, పర్టికులర్ బయట మాత్రం బెగ్గర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక 5గురికి లడ్డు ఇయ్యి, ఒక 100 రూపాయలు ఇయ్యి. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఒక 1 రూపీ తెచ్చుకో. అది తెచ్చుకొని ఎవరికైతే ఇప్పుడు హీరోకి నేను చెక్ ఇస్తున్నా, సమ్ అమౌంట్ 1 CR 2 CR నేను ఇస్తున్నా, ఆ చెక్ మీద అమౌంట్ పెట్టు.
ఇప్పటికీ దాదాపు 2 ప్రాజెక్ట్స్ బ్రహ్మాండంగా ఓటీటీలో కంప్లీట్ చేసుకున్నారు. Full happy.
Okay.
ఎంత రెమెడీ అయితే తిప్పి తిప్పి కొడితే నాకు తెలిసి ఒక 500 కూడా కాలేదు. అంటే 5 కిలోలు అంటే ఒక 1500 అయ్యిండొచ్చు. ఆయన షాక్ అయిపోయాడు, ఏంది గురుగారు ఈ చిన్న రెమెడీ అంటే అదే ఉంది లాజిక్ అక్కడ. దాని డెప్త్కి వెళ్ళి, అంటే నేను ఆయనది ఒకటే చూశాను, లాసెస్లోకి వెళ్తున్నప్పుడు మన ఆయనది షష్టమాంశ మనం మన 6th house separate chart మనది ఉంటుంది. అంటే మన నవాంశలో కాకుండా కుజుడు ఇద్దరు నెగిటివ్ ఉన్నారు, ఈయన గోచారం అదే జరుగుతుంది.
ఓకే.
సో అప్పుడు ఏం చేసాం, స్వీట్ అనేది రిప్రజెంటేషన్ ఎవరు, కుజుడు. సో అక్కడ ఇచ్చి శని నుంచి పైసలు తీసుకోమన్నా. శని ఎవరు, బెగ్గర్స్. శని నుంచి శుక్రుడిని తీసుకొని పెట్టుకో. అప్పుడు అది ఇచ్చినట్టయితే నీకు పైసా కావాలి కదా, నీ ప్రాజెక్ట్లో లాస్ కావద్దు. అసలు నేను పెట్టిన దానికి 10% వచ్చిన చాలు పోయి, నేను 2 కోట్లు పెట్టినా దానికో 20 లక్షలు వచ్చిన చాలంటే హ్యాపీ. లాస్లో అయితే పోలే కదా, బెనిఫిట్ అయితే వచ్చింది.
గురుగారు, కాలసర్పదోషంతో చాలామంది ఈ రోజుల్లో సతమతమవుతూ ఉన్నారు. వారికి మీరు ఇచ్చేటువంటి పరిహారాలు ఏంటి?
రెమెడీ సింపుల్ ఒకటే, ఇందాక చెప్పాను కదా, టెంపుల్కి వెళ్ళటం స్టార్ట్ చేయండి. వెనస్డే రోజు టెంపుల్కి వెళ్ళి చండీ ప్రదక్షిణాలు చేసి ఆ టీ ఒక్కటి మాత్రం బయట ఇవ్వండి బెగ్గర్స్కి. చెప్పాను కదా, బెల్లం పెట్టాలి. బెల్లం పెట్టి మనం టీ తోటి అది అక్కడ ఇచ్చినట్టయితే చాలా అద్భుతం. మీరు నేను చెప్తున్నాను కదా, ఒక 3 వీక్స్ చేసి చూడండి, కాలసర్పదోషం ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నా సరే కానీ బ్యాలెన్స్ అయిపోవాలి.
అంటే బెల్లము టీ రెండు కలిపి ఇవ్వాలా లేదంటే?
ఇప్పుడు టీ పెడతాం కదా, దాంట్లో షుగర్ వేయద్దు,
ఓకే, షుగర్కి బదులు బెల్లం వేయాలి.
బెల్లం వేయండి. బెల్లం వేసి దాన్ని బాగా మరగబెట్టించి ఒక ఫ్లాస్క్లో వేసుకొని శివాలయానికి వెళ్ళి చండీ ప్రదక్షిణం చేసిన తర్వాత అక్కడ మీరు స్వీట్ వీట్ ఏమైనా పెడితే పెట్టేసి బయటకు వచ్చి అప్పుడు వాళ్ళకి ఇవ్వండి. అది ఆటోమేటిక్ అల్టిమేట్ అది. ఎందుకంటే అది నేను ఎంతోమందికి మనం చెప్పాము, బెనిఫిట్ పొందారు. ఇప్పుడు ఇంకోటి ఉంటుంది, ఇప్పుడు మనకి శని బాగాలేదు అంటే ఒకటే పని అంటాం, నువ్వులను అభిషేకం చేయి, దీపం పెట్టు, నువ్వులని గుళ్ళో దానం ఇచ్చే అంటాడు. మళ్ళీ నీకు ఒకవేళ శని 10th హౌస్లోనే నీచంలో ఉంటే మనం ఏం చేయాలి మరి? అప్పుడు ఆయిల్ దానం ఇవ్వద్దు, మరి అప్పుడు ఏం చేయాలి? ఇది కూడా
10th house ఎవరిదో కాదుగా, శనైశ్వరుది కదా.
ఈయనదే. అందుకనే 10th హౌస్లో ఈయన డెబిలిటెడ్ కానీ అంటే నీచ స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటే ఎవరికైనా లిక్కర్ దానం ఇవ్వాలి.
ఓకే.
నెగిటివ్ అనమాట. Shani negative, liquor positive, oil. So ఆయన 10thలో నెగిటివ్లో ఉన్నప్పుడు నెగిటివ్ ఐటమ్ దానం ఇచ్చేసి. అట్లనే ప్రతి వస్తువు కూడా ఒక ప్లాస్టిక్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఒక అమ్మాయికి మ్యారేజ్ అయింది, అమ్మాయి అబ్బాయి సంథింగ్ ఏదో ఒకటి మ్యారేజ్ అయింది. కానీ వాళ్ళ ఇంట్లో ఆడపడుచుతోటి నేను ఇబ్బంది పడుతున్నాను, ఏదో రకంగా నా మీద సాడీలు చెప్తుంది, లేదా వీడు నా భార్యకి నేర్పిస్తుంది, నా భార్య నా మాట వింటలేదు, లేదంటే నా భర్త నా మాట వింటలేడు, ఎంతసేపు నా మీదనే ఈ తలకాయ నొప్పి ఉంది అంటే సింపుల్ ఒకటే, ఏదైతే మనకి ప్లాస్టిక్ బబుల్స్ వస్తాయి, ప్లాస్టిక్ బబుల్స్ వాటర్వి, అందులో వాటర్ ఏం నింపొద్దు, జస్ట్ ప్లాస్టిక్ బబుల్స్ ఒక 5 తీసుకెళ్ళి ఏదైనా గురుస్వరూప టెంపుల్లో ఎక్కడైనా ఇచ్చేసాయి, బాబా టెంపుల్, రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఎక్కడైనా సరే కానీ వెనస్డే రోజు ఇచ్చేసి. ఎందుకేనండి ఈ మాట, ఇట్లాంటి చిన్న చిన్నవి చాలా ఉన్నాయి రెమెడీస్. ఈవెన్ మనం ఇప్పుడు మనకి బిజినెస్ నడవట్లేదు చాలామంది అంటాం, బిజినెస్
అంటే వ్యాపారంలో నాకు తరచుగా లాస్ వస్తూ ఉంది.
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ సర్పదోషం వల్లనే, ఒకవేళ ఈ సర్పదోషం ఉండే నాకు వ్యాపారం జరగట్లేదు అని చెప్పి చాలామంది అనుకుంటారు. సింపుల్ రెమెడీ ఒకటే, ఆంజనేయ స్వామికి మంగళవారం రోజు, అది చోళ అంటాం యాక్చువల్లీ, అమ్మవారికి మనం చుండ్రీ సమర్పిస్తాం కదా అమ్మవారికి, అట్లాంటి రెండు తీసుకొని వెళ్ళాలి. స్వీటు కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఏదైతే మనం కండువాను అనుకోండి రెండు తీసుకెళ్ళండి. రెండు తీసుకొని వెళ్ళి అక్కడ ఏపిచ్చి ఒకటి అక్కడే ఉండనివ్వండి, ఒకటి రిటర్న్ తీసుకొని రండి. ఒకటి రిటర్న్ తీసుకొని వచ్చి ఎక్కడైతే నీ వ్యాపార స్థలం ఉందో ఆ రోజు సాయంత్రము అందరూ ఎంప్లాయీస్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ బట్ట ఏదైతే ఉందో ఓం హం హనుమతే నమః అనుకుంటూ నీ ఆఫీస్లో మొత్తం గోడలకు తలిగిచ్చేసి డైరెక్ట్ తీసుకొచ్చి ఏదైతే ఓనర్ చైర్ ఉందో ఆ చైర్లో అక్కడ పెట్టేసాయి నైట్ మొత్తం. పొద్దున్నొచ్చి ఒక్క నిమ్మకాయ తీసుకో, పొద్దున్నొచ్చి ఒక నిమ్మకాయ తీసుకొని ఓం హం హనుమతే నమః అనుకుంటూనే ఏదైతే మెయిన్ ఆఫీస్ ఎండీది ఉందో ఓనర్ది ఉందో అక్కడ లోపల లోపల ఒక 7 చుట్లు తిరుగు, ఒక 7 చుట్లు తిరుగు, తిరిగి ఆ కండువ తీసుకో, బయటికి రా, ఆ నిమ్మకాయ కట్ చేసి రోడ్డు మీద వేసి ఈ కండువ ఎక్కడైనా సరే కానీ కొంచెం నీట్గా ఉన్న పారుతున్న నీళ్ళలో జలప్రవాహం చేసేయి. ఆప్షన్ లేదు, జలప్రవాహం చేసే ఆప్షన్ లేదు అనుకుంటే ఎక్కడైనా సరే కానీ మేడి చెట్టు కింద దాన్ని నీట్గా ఉన్న దగ్గర అక్కడ పెట్టేసి దండం పెట్టుకొని ఇక నా వ్యాపారం మంచి సాగాలి తల్లి అంటే, మేడి చెట్టు అంటే శుక్రుడికి వర్తిస్తుంది, శని శుక్రుడికి. సో మనకు లాభం కావాలి, పైసా కావాలి కాబట్టి నా వ్యాపారం మంచిగా కావాలి తండ్రి అని చెప్పి కోరుకొని వచ్చేసాయి. విత్ ఇన్ 11 days తర్వాత నుంచి కూడా మనకు ఆపర్చునిటీ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు సార్ ఇంత చేయలేం సార్, ఇది పారుతున్న నీళ్ళు లేవు ఏం లేవు అనుకుంటే సింపుల్ ఒకటే, మంగళవారం రోజు రాత్రి మీ ఇంట్లో ఈశాన్యానికి అది వాయువు నుంచి ఒక 3 ఫీట్లు ఇటు ఈశాన్యానికి చూసుకో, ఒక 250 గ్రాములు పెసరు గుండ్లు మంచిగా నానబెట్టేసి మూట అదే దాంట్లో పెట్టి నానబెట్టేసి ఎక్కడైనా సరే కానీ మెయిన్ రోడ్ మీద, టెంపుల్ దగ్గర కాదు, దర్గా దగ్గర కాదు, ఇంటి పైన కాదు, ఎక్కడైనా సరే మెయిన్ రోడ్ దగ్గర పావురాలు తింటుంటాయి, దానా వేస్తే వాటికి తినిపి సగం వాటికి సగం గోమాతకు పెట్టు. నీకు ఎందుకు ఆపర్చునిటీ స్టార్ట్ కావు, ఈ కాలసర్ప దోషం కూడా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఏదైతే ఓపెన్ ప్లేస్ ఉందో, నిర్మానుష్య ప్రాంతం లేదంటే వైడ్ ఓపెన్ ప్లేస్ ఉంది, ఇది ఎవరు రూల్ చేస్తారంటే రాహు. సో పక్షులు కేతు కుజుడిని ఇద్దరిని యాక్టివేట్ చేస్తాయి. సో నీ కాలసర్ప దోషం ఎక్కడ వెళ్ళిపోతుంది, చిన్న రెమెడీ.